హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, ఇది మొన్న మీకు వీడియోలో పెట్టాను కదా, చాలా వీక్ ఉంది, మరి ఏం చేయాలని కామెంట్ పెట్టమని చెప్పినప్పుడు చాలా మంది కూడా మంచి మంచి కామెంట్స్ పెట్టారు, మంచి సలహాలు ఇచ్చారండి. మరి మెడికల్ షాప్కి వెళ్ళి మేము అడిగితే కొన్ని సిరప్లు లేవన్నారు, మీరు పెట్టినటువంటి సిరప్లు లేవన్నారు. ఇదిగోండి బ్రోటోన్ వెట్ అయితే మరి షాప్లో అడిగితే ఇచ్చారు. దీన్ని పోయడం వల్ల చాలా కవర్ అయింది, చక్కగా 2 పూట్లు పాలు తాగుతుంది, తర్వాత కొంచెం అటు ఇటు తిరుగుతుంది, పచ్చ పరకలు కొంచెం మేస్తుందండి. ఇదిగోండి దాని తల్లి అయితే అక్కడ ఉంది చూడండి. పూటకి 2-2.25 లీటర్లు పాలు ఇస్తుంది. ఇది వీక్ కావడానికి కారణం ఏంటంటే విపరీతమైన ఎండలు ఉన్నాయి కదా, పాకలో కట్టేసి ఉంచేదాన్ని నేను. ఊరికే ఇంట్లో ఉండను కదా, అటు ఇటు వెళ్ళినప్పుడు ఆ వేడి గాలి వాటికి తగలడం వల్ల వీక్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. తర్వాత నట్టల మందు కూడా నేను పోయలేదండి. చాలా మంది సలహా ఇచ్చారు, నట్టల మందు వేయండి అమ్మా త్వరగా సెట్ అవుతుందని. అయితే వీక్గా ఉంది కదా, వేస్తే ఇబ్బంది అవుతుందేమో అని నేను నట్టల మందు ఇంకా వేయలేదు. ఇప్పుడు నిన్న ఇవాళ కాస్త తేలిగ్గా ఉంది కాబట్టి రేపు నట్టల మందు తెప్పించి వేస్తాను మిత్రమా. నేనైతే ఇది వీక్గా ఉన్నప్పుడు ఈ సిరప్ బ్రోటోన్ సిరప్ తెప్పించి వాడాను. ఒకవేళ మీళ్ళల్లో కూడా లేగలేమన్నా వీక్గా ఉంటే దీన్ని వాడొచ్చు మిత్రమా. ఆ తర్వాత దీనికి ఇంకా ఏమన్నా బలంగా ఇవ్వడానికి మీకు తెలిస్తే కనుక మళ్ళీ కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని తెలవట్లేదు. ఇంకా దీనికి ఏమన్నా పెట్టాలి చేయాలి అంటే కనుక కామెంట్ చేయండి మిత్రమా. గేదెల గురించి అందరికీ అన్నీ తెలవదండి కదా, మీకు కొన్ని తెలిస్తే నాకు కొన్ని తెలుస్తాయి. అయితే నాకు తెలిసిన నేను చెప్తున్నాను, మీకు ఇంకా బెటర్గా ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, నేను మ్యాక్సిమం వాటిని ఫాలో అవడానికి ప్రయత్నం చేస్తాను మిత్రమా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.